నేను పరిశుద్ధంగా జీవించాలనుకుంటూ అనేక సార్లు పడిపోయిన వాడిని. నా మాటల్లో, నా చూపుల్లో, నా ఆలోచనల్లో, అన్ని విషయాల్లో కూడా పవిత్రంగా జీవించాలనుకుని ఎన్నోసార్లు నేను మరి నా మీద నేను నమ్మకంతో నేను జీవిస్తున్నప్పుడు నేను పడిపోయిన స్థితిలోనే ఉన్నాను. సముద్రపు కెరటాల వలె ఎలాగైతే పడి లేస్తూ ఉంటాయో నేను కూడా అలాగే జీవించాను. అయితే నేను కూడా ఇలాగా కొంతమంది దైవదాసులు మరి సువార్త చెప్పినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మరి మతాలు మరి మార్చడానికి రాలేదు, ఈ లోకంలో మరి ఆయన కులాలు మార్చడానికి రాలేదు, కానీ మన హృదయాలు మార్చడానికి లోకానికి వచ్చారని చెప్పినప్పుడు నేను కూడా మొట్టమొదటిగా నమ్మలేదు ప్రియులారా. అయితే తర్వాత నేను తెలుసుకున్నప్పుడు ఆయన నిజమే ఈ లోకానికి ప్రతి ఒక్కరు హృదయాలు మార్చడానికి వచ్చాడని నేను నమ్మినప్పుడు నా హృదయం మారింది. నేను ఒకప్పుడు గొప్పవాడిని, పరిశుద్ధుని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకున్నానో నేను కూడా మారు మనసు పొంది మరి ఇదిగో ఈ రోజు ఇలా మీ మధ్యలో ఇలా సువార్త ప్రకటించడానికి నేను కూడా ఒక కారకునిగా ఉన్నాను. ఏదైనా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది మన యొక్క హృదయాలు మార్చడానికి ప్రియులారా. దయచేసి మీరు జ్ఞాపం చేసుకోనండి దేశ మిత్రులారా, ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారని మీరు తెలుసుకున్నారని నమ్ముచున్నాను. కాబట్టి ఆయన మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తారని నమ్ముచున్నాను. ఆ రక్షణ, మేము పొందుకున్న రక్షణ మీరు కూడా కలిగి ఉండాలని నమ్ముతూ మరి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మీ కొరకు మరి మా మధ్యలో సహోదరులు ప్రార్థన చేస్తారు, దయచేసి ఏకీభించండి.
శ్రేష్టమైన మీ నామమునకు లెక్కించలేని వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో ఈ గ్రామ ప్రజలను దర్శించడానికి మీరు చూపించినటువంటి ఈ మహాకృపను బట్టి మీకు స్తోత్రాలు నాయన. దేవా, మేమందరం కూడా సజీవముగా ఉన్నామంటే మా పరిశుద్ధత కాదు, నీతి కాదు, యథార్థత కాదు. దేవా, మాలో ఉండేటువంటి ఏ విధమైనటువంటి దేవా ధర్మకార్యాలు కాదు తండ్రి. కేవలం మీరు మాకు అనుగ్రహించినటువంటి ఉచితమైన కృప ద్వారా మేము బ్రతుకుతున్నాం తండ్రి. దేవా, మేమందరం కూడా మాలో పాపాలను సరి చేసుకోవడానికి, మాలో ఉండే దోషాలను సరి దేవా కడుక్కోవడానికి తండ్రి మమ్మల్ని భూమి మీద ఉంచానైనా. మేమందరం కూడా పరిశుద్ధులుగా చూడాలని మీ కోరిక తండ్రి. మేమందరం కూడా పరిశుద్ధంగా నిర్దోషులుగా మార్చబడి మీ చెంతకు రావడానికి మీరే దేవా ఈ గ్రామ ప్రజలందరికీ తండ్రి మీరే మీ సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాలు మారి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు దేవా నమ్మకంతో యథార్థతతో జీవించడానికి మీరే కృప దయచేయమని దేవా వీరందరికీ కూడా మారు మనసును అనుగ్రహించి మీ సన్నిధానం చేర్చుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన మీ నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
క్రీస్తు మహారాజుకి.
అన్ని నామములకు పైన.
పాదములను మనకుండగా, దేవదూతలు మనకుండగా, ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనందయాత్ర,
ఆనందం
ఆనందం యేసుని చూసెదను ఆనందం, ఆనందం ఆనందం యేసుని చూసెదను ఆనందం. ఆత్మనంతా పరిపూర్ణమై, ఆత్మనంతా పరిపూర్ణమై, ఆగమన కాంక్షతో సాగెదం, ఆగమన కాంక్షతో సాగెదం. ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనంద యాత్ర.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి. మీ పాపం పోవాలంటే, మీకు సమాధానం కలగాలంటే నమ్మండి, నమ్మండి, పొందండి, పొందండి.
యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు ప్రభుని నమ్మండి, రక్షణ భాగ్యం పొందండి.
మన పాపముల కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకపుతున్న యేసుక్రీస్తు మహారాజుకి, లోక రక్షకుడు యేసుక్రీస్తు మహారాజుకి, రోగుల వైద్యుడైన యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు మహారాజుకి. మీ పాపం పోవాలంటే, మీ కుటుంబాల్లో సమాధానం కలగాలంటే, మీ పాపం పోయి పరిశుద్ధులుగా తీర్చబడాలంటే, ఆ నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలంటే నమ్మండి, నమ్మండి, పొందండి, పొందండి.
యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మండి, రక్షణ భాగ్యం పొందండి.
యేసుని రక్తము
పాపముల నుండి విడిపించును, యేసుని రక్తము పాపముల నుండి విడిపించును.
వేయి నోళ్ళతో
స్తుతించినాను, వేయి నోళ్ళను స్తుతించినాను, తీర్చలేను ఆ రుణమును, తీర్చలేను ఆ రుణమును. ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర.